చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన మా టౌన్ అలాగే రూరల్ పెంటపాడు మండలాల ప్రెసిడెంట్స్ అయినటువంటి కొత్తమల్లి కాశీ గారు, అలాగే మన పుల్లా బాబీ గారు, అలాగే అడప ప్రసాద్ గారు, వారికి కూడా నా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ మా నీలపాల్ దినేష్ గారికి కానీ, మన దుర్గారావు కానీ, మెయిన్ ఈ ఏదైతే నిన్న జరిగిన జాబ్ మేళా కోసం ఆయన ఏదైతే చేయాలి ఒక మంచి కార్యక్రమం అనుకున్నాడో దానికోసం నిద్రాహారాలు కూడా మానుకుని మరి IT wing అందరినీ కూడా ఒక చోటకి చేర్చి వాళ్ళందరినీ మన ఊర్లో చెయ్యాలి, పెద్దగా చేయాలి అని ఒక సంకల్పంతో ఉన్నటువంటి దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ సక్సెస్ఫుల్గా కూడా చేసినందుకు అడబాల రామారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముందుగా మీడియా మిత్రులకు కూడా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం మేము చేయాలి అనుకున్నప్పుడు దాన్ని బయటికి అది ఫోకస్ అయ్యేలాగా, ప్రతి ప్లేస్కి కూడా అది చేరేలాగా చేయగలిగే పవర్ మీ చేతిలో ఉంది. మీ బొత్స శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు ఏదైనా ఒక మంచి కార్యక్రమం తలపెడితే దానికి మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటారు. ఆయన మంచి పని చేయడానికి ఎప్పుడూ వెనకాడు. దానికి మీలాంటి వారు సపోర్ట్ దొరికితే మనం అనుకున్న ప్రోగ్రామ్ని అంతకంత సక్సెస్ చేసే విధంగా కూడా మీరందరూ ఎప్పుడు సహకరిస్తారని చెప్పేసి మరొకసారి ఈ డయాస్ నుంచి నేను కోరుకుంటూ, అలాగే నిన్న జరిగిన జాబ్ మేళా గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక వంతు మాకు సంతోషంగా ఉన్నప్పటికీ ఒక వంతు కొంచెం బాధ కూడా ఉంది. ఎందుకంటే మనం ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి మనం చేసినప్పుడు దాదాపుగా 6000 మంది నిరుద్యోగ యువత యువకులు అక్కడికి రీచ్ అయ్యారు అని అంటే మనం పిల్లలు చదువుకున్న తర్వాత పరిస్థితులు ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే అది కూడా భయంగా ఉంది. అంతమంది నిరుద్యోగులు అక్కడ ఉన్నారు. అయితే ఒక వంతుకు సంతోషంగా ఎందుకు ఉందంటే వచ్చిన వాళ్ళు ఒక 2000 మంది, అంటే దాదాపుగా జరిగితే ఇంకా అంటే ఇప్పుడు ఒక 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం, ఇంకా 4200 మంది ఖాళీగానే ఉన్నారు. సో వారికి కూడా అప్పుడు కొంత అవకాశం దొరికినప్పుడు కొంతమందికి మనం కల్పించగలిగితే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఆలోచించడం జరిగింది. దానికోసం ఆయన ఎప్పుడూ కూడా ముందుగానే రెడీగా ఉంటాడు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయడానికి నా సొంత డబ్బులు పోయినా పర్వాలేదు కానీ అది బాగా జరగాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా జరిపించడంలో నిన్న మీరు చూసుంటారు, మామూలుగా ఎక్కడైనా జాబ్ మేళా జరిగితే ఒక ప్లేస్ చెప్పి అక్కడ జరుగుతుంది వచ్చేయండి అని చెప్తారు తప్ప సొంతంగా వెహికల్స్ పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళకి అవన్నీ చేసే పరిస్థితి మామూలుగా అయితే బయట ఉండవు. కానీ మన ఎమ్మెల్యే గారు మనసు అలాంటిది కాదు. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి, మన క్యాంపస్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి భోజనం చేసి వెళ్ళేలాగా మాత్రం మీరు చేయాల్సిన అవసరం ఉందని చెప్పడమే కాకుండా కొన్ని బస్సుల్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేయండి. ఆ ఏర్పాటు చేసిన దాంట్లోంచి ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మన తాడేపల్లిగూడెం నియోజకవర్గమే కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి, ఇటు తణుకు నియోజకవర్గం నుంచి, అటు భీమవరం నియోజకవర్గం నుంచి, అటు ఉండి నుంచి కూడా మన దగ్గరికి వచ్చారు. అంటే పిల్లలు ఇలాంటివి జరగవు. ఎందుకంటే మా స్కూల్ అనేది ఇప్పుడు ఎల్కేజీ టు 12th వరకు ఉంటాయి, 10th or +1 +2 వరకు ఉంటాయి. ఇవన్నీ కాలేజీ లెవెల్లో జరుగుతాయి. బట్ స్టిల్ మన స్కూల్లో జరిపించాలి అని అనుకుని ఎమ్మెల్యే గారు మనకి చెప్పడం జరిగింది. దానికి తగ్గ మేమంతా కూడా కృషి చేసాం, సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి మీరందరూ బాధ్యులైనందుకు మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అయితే ఎంతమందికి మనం ఇవ్వగలిగాం, అది వాళ్ళకి ఇచ్చే ప్యాకేజీలు ఎలా ఉన్నాయనేది కూడా మీకు క్లుప్తంగా నేను అది వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నిన్న దాదాపుగా 63 కంపెనీలు మనకి మన క్యాంపస్లో ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది. ఆ 63 కంపెనీలు కూడా వారి సహకారం చాలా బాగా ఇచ్చారు. సేమ్ టైం వాళ్ళందరూ చాలా ఓపిక్గా, హెచ్ఆర్స్ ఎవరైతే ఏ కంపెనీస్ నుంచి అయితే వచ్చారో వాళ్ళందరూ కూడా చాలా ఓపిక్గా పొద్దున్న 9 నుంచి సాయంత్రం 4 దాకా కూడా ఇంటర్వ్యూస్ని జరిపించారు. వారికి ఉన్న అవకాశాన్ని బట్టి వాళ్ళు మనకు ఏదైతే చెప్పారో దాని ప్రకారం పొజిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. 13,664 రూపాయలు the least అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 42,400 వరకు ప్యాకేజ్ అంటే మంత్లీ శాలరీ ఇచ్చే విధంగా కూడా నిన్న కంపెనీలన్నీ పనిచేసినాయి. వారి వారి ఆఫర్ లెటర్స్లో ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఆలోచించుకోవచ్చు, 42,000 అనేది చాలా పెద్ద విషయం ఇవాళ రోజుల్లో మనకి బయట దొరకటం. అలాగే 13,664 రూపాయలు లీస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, ఎందుకంటే మన దగ్గర నిన్న 10th నుంచి మనకి ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వారి వరకు కూడా.